ఏదైనా సాధించవచ్చు. ఇక్కడ ఇన్ని ఇండ్లు ఉన్నాయి కదా, పాకిస్తాన్ లో కూడా నారీ శక్తి చేసినటువంటి గొప్పతనం ఏంటంటే, వందల ఇండ్లు ఉంటే పలానా లొకేషన్లోనే టెర్రరిస్టులు ఉన్నారని అక్కడికి వెళ్ళి వేరే ప్రాణానికి హాని కలగకుండా ఎవడైతే తను చూస్తుంటే తాళిబొట్లను తెంపారో విచక్షణారహితంగా వాళ్ళ ప్లేస్ లోకి వెళ్ళి అతి జాగ్రత్తగా చంపొచ్చినటువంటి స్త్రీమూర్తులందరికీ కూడా భారత్ మాతాకి. ఇంకా ఒక ముచ్చట గుర్తు పెట్టుకోండి, ఇక్కడ ఉన్న వాళ్ళంతా పిడికిలు బిగించి జై అనాలి, దానివల్ల ఆరోగ్యం కూడా వస్తుంది. భారత్ మాతాకి, భారత్ మాతాకి, అంజలి మీడియాకి, వైబ్రెంట్ అకాడమీకి. అది కదా లెక్క.
ఇదే కదా గురువు గారి గొప్పతనం, ఇదే కదా గురువు గారి గొప్పతనం. అందుకే ఈ రాజు గురువుకు సో మీరు ఏదనుకుంటే అదే, చెప్పేది ఏం లేదు. సో వారి ఆలోచన, వారి ఇందాక స్టార్టింగ్ లో చెప్పిన వారి స్వరం, వారి ధ్యానం, వారి ఆలోచన ప్రతిదీ కూడా సమాజ హితమే. కాబట్టే అంజలి మీడియా గ్రూపుకు సన్నిధులుగా మారిళ్ళు. ఇంత చక్కటి కార్యక్రమం ఇక్కడ మనకు చేయడానికి అవకాశాన్ని కల్పించిండ్లు. అవునా? సో ఇక్కడ మీకు ఒక్క విషయం చెప్తానండి, ఇక మీకు చెప్పేది ఏం లేదు, ఎందుకంటే మీకు అన్ని తెలుసు కాబట్టి. పాకిస్తాన్ అనే ఒక దేశము భారతదేశం పైన ఎప్పటికీ గెలవాలనే తపన చేస్తూనే ఉంది. ఎప్పుడు మనమే గెలుస్తున్నాం కదా అని ఎక్కడ కూడా మన వాళ్ళు నిర్లక్ష్యాన్ని చూపట్లే. అది ఎప్పుడు మనం గెలవడానికి ప్రయత్నం చేస్తూనే ఉండాలి, మనం గెలుస్తూనే ఉండాలి. ఇక్కడ మీకు చెప్పేది ఏంటంటే, మనం నిన్న చదువుకున్నదే కదా, రేపు మనం రాయలేమో ఎగ్జామ్ అనుకుంటాం. కానీ రేపు వచ్చే ఎగ్జామ్ అయినా, ఎల్లుండి వచ్చే ఎగ్జామ్ అయినా, ఎప్పుడు వచ్చే ఎగ్జామ్ అయినా పుస్తకాన్ని పడతడం చదువుకోవాలి, మంచిని నేర్చుకోవాలి, మీ తల్లిదండ్రుల ఆలోచన లక్షణాన్ని ప్రేమించాలి. నా దృష్టిలో రెండే రెండు ప్రేమలు గొప్పది. ఒకటి అమ్మ ప్రేమ, రెండోది అమ్మ మనలో ఏమనంటే దగ్గర తీసుకునే నాన్న ప్రేమే. ఈ ప్రేమే ముందడ ఈ సంవత్సరం, 2 సంవత్సరాలు, 25 సంవత్సరాల పెళ్ళైనాక భర్త ప్రేమ కూడా తక్కువనే. సో కాబట్టి ముఖ్యంగా ఆడపిల్లలకు, అమ్మాయిలకు, మహిళలు చెప్పే ఒకటే, మన ఇంట్లో అమ్మ నాన్న తర్వాతనే ఎవరి ప్రేమైనా. కాబట్టి జరిగే అనేకం మీకు చెప్పాల్సిన అవసరం లేదు, మీకు తెలుసు. కాబట్టి అలాంటి మాయలో, అలాంటి ఆలోచనలు పడకుండా జాగ్రత్తగా వెళ్ళండి. త్వరలో మనం ఇక్కడ ఒక యువగళాన్ని కూడా ఏర్పాటు చేయబోతున్నాము. ఈ వేదిక మీద నేను ప్రకటిస్తా ఉన్నా, ఇదే వైబ్రెంట్ అకాడమీలో యువగళం అనే ఒక డిబేట్ కూడా ఏర్పాటు చేయబోతున్నాము. సో కాబట్టి ఆ కార్యక్రమం ఆ రోజు చక్కగా ఈ కార్యక్రమం నుంచే మాట్లాడుకుందాం. ఎందుకంటే ఇక్కడ చాలా మంది పాపం ఆలస్యం అయిపోయింది, ఏంది మనం పిలిచి వీళ్ళు ముచ్చట పెడతా ఉన్నారు, ఆ గిఫ్ట్ ఏదో ఆ సర్టిఫికేట్ ఇస్తే వెళ్ళిపోదాం అనుకుంటే ఏందని దయచేసి తిట్టకండి. మన కార్యక్రమం అనేది చివరికి వచ్చింది. Thank you అండి. వాళ్ళు ఇప్పుడు మనకి కార్యక్రమాన్ని ఇచ్చినటువంటి అవకాశాన్ని ఇచ్చినటువంటి రాజేందర్ రెడ్డి గారికి ప్రత్యేక అంటే కళాశాలకు ఒక సన్మానం ఉంటది. వారు అందుబాటులో లేని కారణంగా సో మనం వారి యొక్క ఇన్ఛార్జ్ ఇస్తున్నాం. అదేవిధంగా రాము గారికి, రఘు గారికి కూడా ప్రత్యేకంగా ఒకటి మనము మన సంస్థ సర్టిఫికేషన్ కూడా ఉంటుంది కాబట్టి వారిది, కళాశాలది ప్లస్ వారిది స్వీకరించాల్సిందిగా కోరుతా ఉన్నాం.